ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రుడి యొక్క అష్టమ రాశి సంచారం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, చేస్తున్న పనులు కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఎంత ఏదో రకమైన చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు, ఆటంకాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. మానసికంగా ఆందోళన చెందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా ఈ ఉదర సంబంధమైన సమస్యలు కానీ, ఈ కీళ్లకు సంబంధించిన, కండరాలకు సంబంధించిన సమస్యలు కానీ మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు రావటం అంటే ఖచ్చితంగా అరగని వస్తువులు తినటం వల్ల మీకు అటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు శుచి శుభ్రత గల ఆహార పదార్థాలు తీసుకోవటం, అరిగే వస్తువులనే మాత్రమే తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో బయట ఆహార పానీయాలు తీసుకోకపోవటమనే తీసుకోకపోవటమే మంచిదవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీ బంధువులతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ సోదరులతో కానీ, సోదరిమణులతో కానీ, ఇతర బంధువులతో కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి, మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ అవతల వాళ్ళు మీ గురించి బ్యాడ్గా మాట్లాడి బ్యాడ్గా మీ పట్ల విద్వేషాన్ని పెంచుకున్నా మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతే సరిపోతుంది. కానీ వాళ్ళు ఏదో అన్నారని మీరు కూడా ఏదో ఒకటి అంటే కనుక ఖచ్చితంగా అక్కడ రప్చర్ అవుతుంది, గొడవ అవుతుంది, కొత్త సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మానసిక ప్రశాంతత కూడా దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఎక్కువగా ఈ కోర్టుకు సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే తీర్పులకు సంబంధించిన విషయాల్లో కానీ కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీ స్థిరాస్తులకు సంబంధించి కానీ, భూములకు సంబంధించి కానీ, లేకపోతే ఇతర వ్యవహారాలకు సంబంధించి కానీ కోర్టు వ్యవహారాలలో మీరు తలమునకలు అవుతారు. కోర్టు కోర్టు కేసులకు సంబంధించి మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలతో సాధ్యమైనంత వరకు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. వాళ్ళతో ఎలాంటి వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిగకండి. సాధ్యమైనంత వరకు మౌనం పాటిస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ పార్ట్నర్స్ వ్యవహారాల్లో కూడా మీరు ఎంత తక్కువగా తలదూరిస్తే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సంబంధమైన పెట్టుబడుల విషయంలో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా మీరు షూరిటీ సంతకాలు చేయకూడదు. హామీలు ఉండకండి, షూరిటీ సంతకాలు చేయకండి. మీరు మీరు మీడియేటర్గా ఉండి ఏ పని చెయ్యొద్దు. దానివల్ల కొత్త సమస్యలు రావడానికి, కొత్త ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అలా అలాంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండటం అనేది మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఆ ఉద్యోగాల్లో మీ తోటి ఉద్యోగులతో, మీ యొక్క పై అధికారులతో కూడా మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని మౌనంగా ఉండి ముందుకు వెళ్ళడం అనేది మంచిది. అలాగే వ్యాపారస్తులు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. భారీ పెట్టు అతి విన అతి విశ్వాసంతో భారీ పెట్టు పెట్టుబడులు పెట్టడం అనేది ఆమోదయోగ్యం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద మీరు మనసు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఈ రోజుల్లో బాగా ఈ టీవీలు కానీ, సెల్ ఫోన్స్ కానీ, చాటింగ్లు కానీ బాగా ఎక్కువైపోయినాయి. అందువల్ల మీ దృష్టి అంతా అటువైపుకు మరలే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అటువైపుకు వెళ్ళకుండా మీరు ఎక్కువగా చదువు మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెడితేనే మీరు మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రమశిక్షణావంతమైన జీవితానికి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే వేరే చెడు తిరుగుళ్ళు తిరగడం కానీ, వ్యసనాల జోలికి వెళ్ళటం కానీ, లేకపోతే చెడు స్నేహాలు పట్టడం కానీ, ఇలాంటి ప్రయత్నాలు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకుండా ఉండటమే మే మేలన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఈ రోజున మీరు ప్రతి విషయంలో కుటుంబ వ్యవహారాల్లో కానీ, లేకపోతే ఉద్యోగ వ్యవహారాల్లో కానీ, అలాగే వ్యాపార వ్యవహారాల్లో కానీ మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అణుకువగా ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. మీ కోపాన్ని ఇతరుల మీద, మీ యొక్క ఆవేశాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. మీ బంధువులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది అవుతుంది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుంది. అలా కాకుండా మీరు ప్రతి ఒక్కరి మీద కూడా మీ యొక్క ప్రతాపం చూపిస్తే, మీ ఆవేశాన్ని చూపిస్తే, మీ కోపాన్ని ప్రదర్శిస్తే కనుక ఖచ్చితంగా కొత్త ఇబ్బందులు వస్తాయి. దానివల్ల మానసికంగా ప్రశాంతత లేకుండా పోతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మొత్తం మీద చూస్తే kumbha rashi వాళ్ళు ఈ రోజున మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విఘ్నేశ్వర స్వామి వారిని గరికతో పూజించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.